మిత్రులకు పునఃస్వాగతం. ఈ చరాచర ప్రకృతిలో శాశ్వతమైనదంటూ ఏదీ లేదు, అన్నీ కూడా కదిలిపోయేవి. అందుకనే మహాపండితుడైన చాణక్యుడు తన యొక్క శ్రీ చాణక్య నీతి అనే గ్రంథంలో ఇలా అంటున్నాడు. చలా లక్ష్మీశ్చలా ప్రాణా చలే జీవిత మందిరే చలా చలే చ సంసారే ధర్మ ఏకో హి నిశ్చలః. లక్ష్మీ చలా, లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒక్కచోట ఉండేటటువంటి గుణమే ఆవిడికి లేదు. చలా ప్రాణాహ, ఈ బొందిలో ఉన్నటువంటి ప్రాణాలు ఎప్పుడు గాల్లో కలిసిపోతాయో మనకే తెలియదు. చలే జీవిత మందిరే, మనం నివసించేటటువంటి ఇల్లు, ఈ ఆస్తులు ఇవన్నీ కూడా ఎప్పుడు నశించిపోతాయో తెలియదు. చలా చలే చ సంసారే, ఈ విధంగా ఉన్నటువంటి నిర్ణయం కానటువంటి, నిర్ణయించుకోలేనటువంటి ఈ సంసారంలో ధర్మే ఏకో హి న నిశ్చలః, ధర్మ ఏకో హి నిశ్చలః, ధర్మం ఒక్కటి మాత్రమే నిశ్చలంగాను శాశ్వతంగాను ఉండేది. ధర్మ ఏకోపి శాశ్వత అంటున్నాడు మహానుభావుడైనటువంటి చాణక్యుడు. Unsteady is Lakshmiji, the goddess of wealth. The duration of life and the house where we live are also uncertain. మనం నివసించేటటువంటి ఇల్లు కానీ, మనం ఉండేటటువంటి ఈ శరీరం కానీ అన్సర్టినిటీ, ఎప్పుడు పోతుందో తెలియనటువంటివి. This very world with its constitutive cycle of samsara is unpredictable. ఈ కంటిన్యూస్ సైకిల్ ఆఫ్ సంసార, ఈ సంసార చక్రము అనేటటువంటిది కూడా అన్ప్రెడిక్టబుల్, మనము నిర్ణయించలేకుండానే కొనసాగుతూ ఉంటుంది. Only religious merit alone is steady. ధర్మము ఒక్కటి మాత్రమే శాశ్వతమైంది అని చెబుతున్నాడు మహానుభావుడు చాణక్యుడు. స్వస్తి.